జ్యోతిష్య మిత్రులందరికీ సాయిరామ్స్ అంటే Srinivasa Astro Institute of Research and Medical Sciences వారి స్వాగతం, సుస్వాగతం. జ్యోతిష్యం ఒక అపారమైన సముద్రం లాంటిది. దీనిలో ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. వాటిలో ఒకటి ఇప్పుడు మనం పరిచయం చేసుకోబోతున్న నక్షత్ర జ్యోతిష పద్ధతి. ఈ నక్షత్ర జ్యోతిషం చాలా సులువైన పద్ధతి. భావకారకత్వాలు, గ్రహకారకత్వాలని ఆధారం చేసుకొని ఫలితాన్ని చాలా తేలికగా అంచనా వేయటానికి ఈ నక్షత్ర పద్ధతి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఫలితాలను మనం ప్రస్తావన చేసే కంటే ముందు 12 భావాలు, నవగ్రహాలు, 12 రాసుల బలాలు, వీటన్నింటినీ మనం ఒకసారి తెలుసుకుందాం. మొదటగా మనం లగ్నభావాన్ని పరిశీలిద్దాం. లగ్నభావం, దీన్ని తనుభావం అని కూడా అంటారు. ఇది మనిషి పుట్టిన సమయాన్ని ఆధారంగా చేసుకుని ఏర్పడేటువంటి భావం. జన్మకుండలి మొత్తంలో ఇది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. దీన్ని ఆధారంగానే చేసుకొని ఒక వ్యక్తి అంటే జాతకుని శారీరకమైన ఆకృతి, పొడుగు, రంగు, రూపం, శారీరక తత్వం, ఆరోగ్యం, అంతర్గత బలం, జీవకళ, ఆలోచనా శక్తి, సహజమైన అతని స్వభావం, అతని వైఖరి, జాతకుని వ్యక్తిగత చర్యలు, అతని గుణగణాలు, వ్యక్తిత్వం, ఒక పని చేయడంలో అతని నైపుణ్యం, గెలుపు ఓటమి, ఇవన్నీ లగ్నభావం ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ లగ్నభావం వేరు భావాలతోటి సంబంధాన్ని పొందినప్పుడు అది వేరు వేరు ఫలితాలను కూడా అందిస్తుంది. ఆ ఫలితాలు ఎలా ఉంటాయి? ఒక లగ్నభావానికి 12 భావాలతో సంబంధం ఏర్పడితే ఎటువంటి గుణగణాలు అతనికి అలవడతాయి, ఎటువంటి పరిస్థితులు అతని జీవితంలోకి వస్తాయి అనేది ఇప్పుడు చూద్దాం. లగ్నాధిపతి, లగ్నాన్ని సూచించే ఇతర గ్రహాలు వాళ్ళ నక్షత్రాధిపతి ద్వారా లగ్నభావాన్ని సూచిస్తే జాతకుడు మంచి శారీరకమైన ఆరోగ్యాన్ని కలిగి ఉంటాడు, రోగనిరోధక శక్తిని కూడా కలిగి ఉంటాడు. అలాంటి వ్యక్తికి ఎటువంటి అనారోగ్యం వచ్చినా కూడా అతను తట్టుకొని నిలబడగలుగుతాడని చెప్పచ్చు. అదే లగ్నాధిపతి, లగ్నాన్ని సూచించే ఇతర గ్రహాలు రెండవ భావాన్ని గనక సూచించినట్లయితే రెండవ భావం ధనానికి సంబంధించింది కాబట్టి అతను ఆర్థికంగా నిలదొక్కుంటాడని చెప్పచ్చు. అదేవిధంగా కుటుంబాన్ని కూడా అతను ఇష్టపడతాడు, చాలా ప్రేమిస్తాడని భావించవచ్చు. లగ్నాధిపతి లగ్నాన్ని సూచించే ఇతర గ్రహాలు మూడవ భావాన్ని గనక సిగ్నిఫై చేస్తే అతనికి మానసిక పరిపక్వత ఉంటుందని, తక్కువ దూరాల ప్రయాణం అంటే షార్ట్ జర్నీస్ ఇష్టపడతాడని, తన తమ్ముళ్ళు చెల్లెళ్లతో ఎక్కువ ప్రేమగా ఉంటాడని, బంధువుల నుంచి అతను సహకారాన్ని పొందుతాడని తెలుసుకోవచ్చు. లగ్నాధిపతి లగ్నాన్ని సూచించే ఇతర గ్రహాలు నాలుగవ భావాన్ని గనక సూచన చేస్తే అతను విద్యాపరంగా ఉన్నత స్థానానికి వెళతాడని, విద్య అతనికి బాగా అబ్బుతుందని చెప్పచ్చు. అదేవిధంగా నాలుగవ భావం తల్లిని, పొలాలు, స్థలాలు, స్థిరాస్తులన్నింటినీ తెలియచేస్తుంది కాబట్టి ఇటువంటి వాటిలో అతను కొంచెం ఎక్కువ సంపాదించుకుంటాడని కూడా మనం చెప్పచ్చు. లగ్నాధిపతి లగ్నాన్ని సూచించే ఇతర గ్రహాలు ఐదవ భావాన్ని గనక సూచించినట్లయితే ఇతనికి స్పోర్ట్స్, అట్లాగే స్పెక్యులేషన్, క్రీడలు, జూదం ఇటువంటి వాటి మీద అతనికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అతనికి పిల్లల పట్ల ప్రేమ ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు. లగ్నాధిపతి లగ్నాన్ని సూచించే ఇతర గ్రహాలు ఆరవ భావాన్ని కనుక సూచించినట్లయితే అతనికి అనారోగ్యం కలగడానికి అవకాశం ఉంటుందని భావించాలి. ఎందుకంటే 6 రోగాన్ని తెలియచేస్తుంది కాబట్టి, 1 శరీరాన్ని తెలియచేస్తుంది కాబట్టి అనారోగ్యం కలగడానికి అవకాశం ఉంటుందని భావించాలి. రోగనిరోధక శక్తి అతనికి బాగా తక్కువ ఉంటుందని చెప్పాలి. వ్యాధి కలిగినప్పుడు రికవర్ కావడానికి చాలా టైం తీసుకుంటుందని కూడా మనం భావించాలి. ఇంకా ఈ 1, 6 భావాల సంబంధం వల్ల అతనికి సర్వెంట్స్, ఇంకా తనకంటే తక్కువ స్థాయి ఉద్యోగులు, సబార్డినేట్స్, వీళ్ళందరితోనూ కూడా సంబంధాలు ఉంటాయని చెప్పచ్చు. లిటిగేషన్స్ కానివ్వండి, కోర్టు వ్యవహారాల్లో కానివ్వండి, ఎలక్షన్స్లో కానివ్వండి, వీళ్ళు గెలుపుకు తగ్గంత ప్రయత్నం చేస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా లగ్నాన్ని సూచించే గ్రహము కానీ లగ్నాధిపతి కానీ ఏడవ భావాన్ని కనుక సిగ్నిఫై చేస్తే వీళ్ళు వాళ్ళ పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, వ్యాపారంలో పార్ట్నర్ కావచ్చు, వాళ్ళందరితోనూ కూడా ఒకలాంటి అటాచ్మెంట్ని మెయింటైన్ చేస్తారని చెప్పచ్చు.
ఇతరులతోటి వీళ్ళు సంబంధ బాంధవ్యాలని మెయింటైన్ చేయడంలో ఆసక్తిని చూపుతారని కూడా మనం భావించవచ్చు. వీరికి వివాహం తర్వాత జీవితం ఒక రకంగా చెప్పాలంటే సంతోషంగానే ఉంటుందని భావించాలి. లగ్నాధిపతి లగ్నాన్ని సూచించే ఇతర గ్రహాలు 8వ భావాన్ని కనుక సిగ్నిఫై చేస్తే, 8వ భావం అంటేనే ఒకలాంటి నిరాసక్తత, డిసప్పాయింట్మెంట్ అన్నమాట. ఎన్నో హడిల్స్ అన్నీ 8వ భావంలో ఉంటాయి. 8వ భావం అంటేనే ఒక రహస్యం. ఆ భావంలో మనం ఏ విషయాలనైతే బయటికి చెప్పమో అవన్నీ 8వ భావంలోనే ఉంటాయి. ఏవైతే మనం దాచుకుంటూ ఉన్నామో అవన్నీ 8వ భావంలోనే ఉంటాయి. అలాగే ఆటంకాలు, సమస్యలు, బాధలు, స్ట్రగుల్స్ ఇవన్నీ కూడా 8వ భావంలోనే ఉంటాయి. లగ్న భావానికి 8వ భావ సంబంధం కానీ కలిగితే వాళ్ళు తరచుగా గాయపడడం, యాక్సిడెంట్స్ జరగడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వీళ్ళకి ఇతరుల పట్ల కృతజ్ఞత, వీళ్ళు ఇన్సూరెన్స్ ద్వారా డబ్బులు పొందటం, షేర్లు, వీటన్నింటి పట్ల కూడా ఆసక్తి చూపిస్తారు, డబ్బు కూడా పొందుతారు అని మనం చెప్పచ్చు. లగ్నాధిపతి లగ్నాన్ని సూచించేటువంటి ఇతర గ్రహాలు 9వ భావాన్ని కనుక సిగ్నిఫై చేస్తే, ఈ జాతకుడు 9వ భావాన్ని తండ్రిని తెలియచేస్తుంది కాబట్టి తండ్రి పట్ల కొంత ఇష్టాన్ని కలిగి ఉంటాడని, 9వ భావం దూర ప్రయాణాలను సిగ్నిఫై చేస్తుంది కాబట్టి ఇది ఈ జాతకుడు దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఇష్టపడుతూ ఉంటాడని, అట్లాగే హైయర్ స్టడీస్లో ఇతను తన ప్రతిభను చూపిస్తాడని మనం అంచనా వేయచ్చు. దీంట్లోనే డాక్టరేట్, సైన్స్ అండ్ రీసెర్చ్, ఇంకా చెప్పాలంటే భార్య తరపున ఉన్నటువంటి తమ్ముళ్ళు, సోదరులు, వీళ్ళు చెల్లెళ్ళు, వీళ్ళు అందరి తరపున కూడా ఇతను ఆసక్తి చూపిస్తాడని చెప్పచ్చు. లగ్నాధిపతి లగ్నాన్ని సూచించేటువంటి ఇతర గ్రహాలు 10వ భావాన్ని గనక సూచించినట్లయితే, ఈ 10వ భావం అనేది కర్మస్థానము, దీన్ని రాజ్యభావం అని కూడా పిలుస్తారు. ఆ మనిషి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదుగుతాడు. అవార్డ్స్, ప్రెస్టేజ్, పాపులారిటీ ఆ వ్యక్తికి బాగా లభిస్తుంది. అట్లాగే ఉన్నతమైన ఆశయాలు, వ్యాపారం చేసేవాళ్ళైతే ఆ వ్యాపారం ఉన్నత స్థాయిలో ఉండడం, ఇలాంటివన్నీ వాళ్ళ జీవితానికి లభిస్తాయి. అట్లా ఇప్పుడు 11వ భావాన్ని చూద్దాం. అంటే లగ్న భావానికి 11వ భావ సంబంధం కలిగితే ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. లగ్న భావానికి 11వ భావ సంబంధం కలిగితే 11 లాభస్థానం కాబట్టి వీళ్ళకి ప్రాఫిట్స్ బాగా ఉంటాయి.
ఎంత ప్రాఫిట్స్ అంటే లార్జ్ నెంబర్ ఆఫ్ ప్రాఫిట్స్, బాగా ఎక్కువ స్థాయిలో ప్రాఫిట్స్ ఉంటాయి వీళ్ళకి. అట్లాగే మ్యూచువల్గా ఇతరుల నుంచి హెల్ప్ అందుతూ ఉంటుంది. ఓటమి అనేది వీళ్ళ దరిదాపులకు కూడా రావటానికి ఆలోచిస్తుంది. లైఫ్ను బాగా ఎంజాయ్ చేస్తారు. ఏదైనా ఆరోగ్యపరమైన సమస్య కలిగినప్పుడు వీళ్ళు చాలా తొందరగా రికవర్ అవుతారు. ఇంకా చెప్పాలంటే భార్య, పిల్లలు, కుటుంబ జీవితాన్ని చాలా గొప్పగా ఎంజాయ్ చేస్తారు. ఇక లగ్నాధిపతి, లగ్నాన్ని సూచించే ఇతర గ్రహాలు 12వ భావాన్ని గనక సూచిస్తే 12 దుస్థానాల్లో ఒకటని చెప్పి చెప్తారు. కాబట్టి ఈ 12లోనే ఏకాంతము, ఒంటరితనము, దూర ప్రయాణం, విదేశాల్లో స్థిరపడడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఇనిమికల్ యాక్టివిటీస్, ఆటంకాలు, బాధలు, భయాలు, ఆందోళనలు ఇవన్నీ ఉంటాయి. ఈ లగ్న భావానికి 12వ భావ సంబంధం పొందినటువంటి వ్యక్తులు సాధ్యమైనంత వరకు ఒంటరిగా ఉండడానికే ప్రయత్నం చేస్తారు. ఒంటరితనంలోనే వాళ్ళు ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇలా లగ్న భావానికి 12 భావాల సంబంధాలు కలిగితే ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూసాం. ఇలాగే ముందు ముందు వీడియోల్లో చాలా చాలా విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.